Hi, hello, welcome back to our channel. ఈరోజైతే మనం ఒక కొత్త టాపిక్ తోటి మనం మీ ముందుకు వచ్చాను. అదేంటంటే రేషన్ కార్డుల కొరకు మరి వచ్చినటువంటి ఈ యొక్క టాపిక్, ఈ యొక్క న్యూస్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఎంతోమంది చాలామంది పేర్లు యాడ్ చేసుకోవాలని రేషన్ కార్డులలో మరి తీసివేయడం కానీ కలపడం కానీ ఇలాంటివి ఉన్నాయి కదా, దాని గురించి సమస్య తలెత్తిందని మనకైతే ఒక న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ మీకు నేను ఇప్పుడు వివరించబోతున్నా. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళే కాదు, పాత వాళ్ళు ఉన్నా కూడా మన ఛానల్ని లైక్ చేయండి. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. కొత్త రేషన్ కార్డుల జారీలో గందరగోళం. కొత్త రేషన్ కార్డుల జారీలో గందరగోళం నెలకొంది. దరఖాస్తు చేసుకున్న వారిలో చాలామంది ఇప్పటికే రేషన్ కార్డులకు అప్రూవల్ రాలేదు. మరోవైపు 5 ఏళ్లలోపు చిన్నారుల పేరిట కొత్త రేషన్ కార్డులు మంజూరవుతున్నాయి. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులో తమ పిల్లల పేర్లను చేర్చాలని పేరెంట్స్ దరఖాస్తు చేసుకుంటే అధికారుల తప్పిదంతో నేరుగా పిల్లల పేరుతోనే కొత్త కార్డులు అప్రూవల్ అవుతున్నాయి. అంతేకాకుండా ఈ నెల వారికి రేషన్ కోటా కూడా మంజూరైంది. కొత్త కార్డుల పంపిణీ ఇంకా మొదలు కానప్పటికీ ఆన్లైన్లో అప్రూవల్ ఇస్తూ అప్డేట్ చేస్తున్నారు. ఈ క్రమంలో వివిధ గ్రామాల్లో ఇలా వందలాది మంది పిల్లలకు రేషన్ కార్డులు మంజూరైనట్టు ఫిర్యాదులు వస్తున్నాయి. మరోవైపు కొత్తగా పెండ్లయి రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వారికి మాత్రం రేషన్ కార్డులు ఇంకా రాలేదు. దరఖాస్తు చేసుకున్న వారి పేరు గతంలో ఎక్కడా ఏ రేషన్ కార్డులో ఉండకూడదనే నిబంధనకు ఇందుకు కారణం. ముందుగా పాత కార్డులో పేరు తొలగించుకొని కొత్తగా అప్లై చేసుకున్న వారికి మాత్రమే కొత్త కార్డులు ఇస్తున్నారు. పాత కార్డులో పేరు ఉన్న వారికి పక్కన పెట్టారు. ఈ విషయం తెలియని దరఖాస్తుదారులు తమ కార్డును రాలేదంటూ గగ్గోలు పెడుతున్నారు. దీనిపై అధికారులు గ్రామాల్లో మరింత అవగాహన కల్పించాల్సి ఉన్న ఆ దిశగా చర్యలు తీసుకోవడం లేదు. స్కీములకు దూరమైపోతున్నారు. ఎందుకంటే ప్రతిదీ కూడా రేషన్ కార్డు కావాలి. ఏ స్కీమ్ పెట్టాలన్నా కూడా రేషన్ కార్డు కావాలి. అందువల్ల చాలామంది స్కీములకు అర్హత పొందలేకపోతున్నారు. వారందరి కోసం మరి ఈ యొక్క రేషన్ కార్డులు కూడా మరి అప్డేట్ చేస్తున్నామని చెప్తున్నారు. పిల్లల పేర్లు ఎవరైతే యాడ్ చేయడానికి మరి అప్లై చేశారో ఆ పిల్లల పేర్ల మీద తండ్రి తల్లి పేరు తీసేసి పిల్లల పేరు మీద పిల్లలే పెద్దలుగా వాళ్ళకి అక్కడ అప్డేట్ అయిపోతున్నాయంట. ఎవరైతే ఇంటి పెద్ద ఉంటారో తల్లి ఆ తల్లి పేరు పోతుంది, పిల్లల పేరు అక్కడ యాడ్ అవుతుంది. వాళ్ళ పేరు మీద రేషన్ కూడా స్టార్ట్ అవుతుందని కొన్ని గందరగోళాలు కొన్ని ప్రాంతాలలో వస్తున్నాయంట. ఈ విధంగా మరి కొంచెం అక్కడక్కడ మరి సాంకేతిక లోపాలు కూడా వస్తున్నాయి. మరి అధికారులు కూడా ఆ కార్డులను అట్లనే రిలీజ్ చేస్తున్నారని కూడా ఒక వార్త వచ్చింది.
అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కొన్ని రోజులుగా నిరంతర ప్రక్రియగా అప్లికేషన్లను స్వీకరిస్తోంది. అయితే ఎప్పటికప్పుడు కొత్త రేషన్ కార్డులకు అప్రూవల్స్ ఇచ్చి వాటిని పంపిణీ చేయడంలో సివిల్ సప్లైర్స్ అధికారులు వెనుకబడ్డారు. ఫలితంగా అర్హత ఉన్నప్పటికీ స్కీములకు దూరమవుతున్నామని ప్రజలు వాపోతున్నారు. 500కే గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా పాటు ప్రభుత్వం కొత్తగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకానికి కూడా రేషన్ కార్డు తప్పనిసరి. ఇలాగే 4-5 సార్లు రేషన్ కార్డులు ఇవ్వనున్నట్టు ప్రచారం జరిగినా ఇంతవరకు పంపిణీ ప్రారంభించలేదు. రేషన్ కార్డులు ఎలా ఉండాలనే దానిపైన అధికారులు స్పష్టత లేదు. ఒకసారి ఏటీఎం కార్డు సైజు అని, ఇంకోసారి పోస్ట్ కార్డు సైజు అని, క్యూఆర్ కోడ్తో ఉంటుందని, స్మార్ట్ కార్డు మాదిరి చిప్తో ఉంటుందని రకరకాలుగా చెప్తుండటంతో జనాలు గందరగోళానికి గురవుతున్నారు. ఎందుకంటే సరైన న్యూస్ ఒకటి కూడా మనకి రావట్లేదు. రేషన్ కార్డు ఏ విధంగా ఉంటుందని ఒకటి అఫీషియల్గా రిలీజ్ కూడా కావట్లేదు. ఒకరు అంటారు పోస్ట్ కార్డులో ఉంటుందంటారు, ఒకళ్ళు మరి ఏటీఎం కార్డు లాగా ఉంటుందంటారు, ఒకరు చిప్ కార్డు లాగా ఉంటుందంటారు, ఒకరు బయోమెట్రిక్ పెట్టాలని, ఇట్లా గందరగోళానికి అవుతుంది. చాలామంది ప్రజలు కూడా మరి ఏ విధంగా కార్డు వస్తుంది, ఎట్లా వస్తుంది అనేది వాళ్ళు ఒక ఆందోళనలో ఉంటున్నారు. ఇప్పటికే 4-5 సార్లు అప్లికేషన్ కూడా ఫిలప్ చేసినారు, ఎన్నోసార్లు ఫిలప్ చేసినారు. కానీ ఆ రేషన్ కార్డులు మాత్రం రిలీజ్ అవ్వట్లేదు. ఇక్కడ ఉన్న పిల్లల పేర్లు ఎక్కట్లేదు, అక్కడ ఉన్న వాళ్ళ పేర్లు యాడ్ అవ్వట్లేదు. ఇలా చాలా గందరగోళానికి గురవుతుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా 2023 డిసెంబర్ 28 నుంచి 2024 జనవరి 6 వరకు రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకున్నారు. ఈ ఏడాది జనవరి 16 నుంచి 20 మధ్య గ్రామ సభల్లో మరోసారి అప్లికేషన్లు స్వీకరించారు. కులగణన సర్వేలోనూ రేషన్ కార్డులు లేని వారి వివరాలు సేకరించారు. మీ సేవా కేంద్రాల్లోనూ రేషన్ కార్డుల కోసం నిరంతరం అప్లికేషన్లు తీసుకునే వెసులుబాటు కల్పించారు. ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులు, కుటుంబ సభ్యుల యాడింగ్, తొలగింపు కోసం 30 లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చాయని అధికార వర్గాలు వెల్లడించాయి. ఇందులో డూప్లికేట్లు తీసేయగా కొత్తగా రేషన్ కార్డులకు కనీసం 10 లక్షల అప్లికేషన్లు అర్హమైనవిగా అంచనా వేస్తున్నారు. ఇప్పటికే క్షేత్రస్థాయి పరిశీలన పూర్తి చేశారు. ఈ విధంగా ఉందండి ఈరోజు న్యూస్. మరి రేషన్ కార్డులకు ఎవరైతే పిల్లల పేర్లు యాడ్ చేయడం కానీ, ఇంకేమైనా అప్డేట్ చేయించడం కానీ, అలాంటి వాటిల్లో చాలా కొంచెం గందరగోళం అవుతుంది కొన్ని ప్రాంతాలలో అని ఒక న్యూస్ వచ్చింది. మీరు కూడా మీ కార్డుల గురించి చెక్ చేసుకోండి ఒకసారి ఆన్లైన్లో. మరి మీ పిల్లల పేర్లు యాడ్ అయినాయా, లేకపోతే పిల్లల తల్లి పేరు దగ్గర, ఇంటి యజమాని పేరు దగ్గర మీ పిల్లల పేరు వచ్చిందా, మరి ఇంటి యజమాని అన్నీ కరెక్ట్గా ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఒకసారి యాడ్ అయ్యి కార్డు రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ తిరగాలంటే తిప్పలు అవుతుంది అందరికి, ప్రతి ఒక్కరికి. ఉన్నప్పుడే అవి రాకముందుకే ఒకసారి చెక్ చేసుకొని వెంటనే దాన్ని మళ్ళీ కరెక్షన్కి పంపించండి. ఓకే అండి, ఇది ఈరోజు న్యూస్. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thank you, bye bye.